ఇది చాలా పాతకాలంలో జరిగిన కథ. ఈ కథ పేరు మహాభారతం. ఈ కథ ఒక అడవిలో స్టార్ట్ అవుతుంది. ఆ అడవి పేరు నైమిషారణ్యం. ఇక్కడ చాలా మంది ఋషులు ఉంటారు. వాళ్ళు ఒక గొప్ప కథ వినాలని అనుకుంటారు. ఓ సుత మహర్షి, నీకు తెలిసిన గొప్ప కథ చెప్పు. ఈ కథ రాజుల గురించి మాత్రమే కాదు, ఈ కథ మనమెలా జీవించాలో చెప్తుంది. అప్పుడే మహాభారతం కథ స్టార్ట్ అయింది. ఈ కథ ఇంకొక చోట కూడా నడుస్తుంది. ఆ చోట పేరు హస్తినాపురం. తండ్రి పరీక్షిత్ చనిపోయాడు. నాకు చాలా కోపం వస్తుంది. కోపంతో ఆయన ఒక యాగం స్టార్ట్ చేశాడు. నా కోపం ఇది ఆపలేరు. యాగం జయించాలి. ఓ రాజా, కోపం మంచిని కాడు. నేను నీకు ఒక కథ చెప్తాను. చెప్పండి రిషి. ఆ కథే మహాభారతం. హస్తినపురకి రాజు శాంతను.
జీవితంలో చాలా చేంజెస్ వస్తాయినా.
ఈ వంశం నుండి చాలా గొప్ప వీరులు పుట్టారు.
నన్నా, నేను పెళ్లి చేసుకోను. రాజ్యం కూడా వదిలేస్తుతాను.
తన సంధ్య కోసం నా జీవితం సమర్పిస్తున్నాను. ఈ యొక్క డెసిషన్ ఫ్యూచర్ మొత్తం మార్చింది.
ఇది స్టార్ట్ మాత్రమే. మహాభారతం ఎపిసోడ్ 2లో కంటిన్యూ అవుతుంది.